Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చాలామందికి ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్ గురించి అనేది డిస్కస్ అనేది కూడా చేయబోతున్నాము. అది ఏంటి అంటే వశీకరణం. స్త్రీ పురుష వశీకరణం అనేది నిజమా అబద్ధమా? అసలు వశీకరణం అంటే ఏంటి? వశీకరణం గురించి పురాణాలు గ్రంథాల్లో ఏముంది? అలాగే వశీకరణానికి పూజలు చెయ్యాలా లేదంటే మంత్రాల ద్వారా అనేది అవుతుందా? నిజంగా మనం ఒక వ్యక్తి మీద వశీకరణం చేస్తే మనకి వాళ్ళు వశం అవుతారా? వశీకరణ ద్వారా మనకి లాభమా నష్టమా? వశీకరణం అనేది ఒక రోజుల్లో రెండు రోజుల్లో అవుతుందా? అలాగే వశీకరణం పూజలు అనేవి ఎవరు చేస్తారు? అలాగే మనం వశీకరణం పూజలు అనేవి ఎవరి చేత చేపించుకోవాలి? ఎన్ని రోజుల్లో అవుతుంది? ఎప్పటికీ ఈ వశీకరణ పూజలు అనేవి నమ్మచ్చా నమ్మకూడదా? చెయ్యొచ్చా చేయకూడదా? అలాగే మరుగు మందు గురించి కూడా చాలామందికి అనుమానాలు అనేవి కూడా ఉన్నవి. అది పనిచేస్తుందా లేదా? వేటిలో పెట్టాలి? ఎలా పెట్టాలి? ఎలా తయారు చేయాలి? ఎవరు తయారు చేస్తారు? ఇలాగ అన్ని విషయాల గురించి మనం నెక్స్ట్ వీడియోలు అనేది కూడా మాట్లాడుకోబోతున్నాము. అంటే జనవరి 29వ తారీఖు రాత్రి 8 గంటలకు వీటికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్, వశీకరణకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ అనేది కూడా రాబోతున్నది. ఆ వీడియో కనుక మీరు చూడాలనుకుంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట బెల్ అనేది కూడా కొట్టండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో వీడియోలు అనేవి యూట్యూబ్లో చూసి ఎక్కడెక్కడో చూసి ఒక రోజులు అయిపోతుంది, 2 రోజులు అయిపోతుంది, వశీకరణానికి ఈ మంత్రం వాడండి, లేదంటే అమ్మాయిని వశపరుచుకోవడానికి ఈ మంత్రం వాడండి, ధనం అనేది మన ఇంటికి రావాలంటే ఈ మంత్రాలు వాడండి అని ఇలాగ ఎన్నో మీరు నమ్మి నమ్మి మోసపోయి ఉంటారు. కానీ ఈ వీడియో మాత్రం అలా కాదు. మీకు ఖచ్చితంగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది నేను చేయబోయే వీడియోలు అనేది కూడా ఉండబోతుంది. ప్రతి ఒక్క విషయం అనేది మీరు ఆ వీడియో ద్వారా అనేది మీరు తెలుసుకోవచ్చు. మీకు ఇలాంటి సందేహాలు ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా దానికి సంబంధించిన టాపిక్స్ అనేవి మన ఛానల్ అనేది కూడా చేయబోతున్నాము. మీకు రాశుల గురించి తెలుసుకోవాలనుకున్నా, మీ రాశి అంటే మీరు తెలుసుకోవాలనుకున్నా, జాతకరీత్యా మీకు ఎలాంటి సమస్యలను తెలుసుకోవాలనుకున్నా, మీ జాతకం గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కామెంట్స్లో కామెంట్ చేయండి. లేదంటే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీరు తెలుసుకునే ప్రయత్నం అనేది కూడా చేసుకోవచ్చు. మరి తప్పక చూడండి, జనవరి 29వ తారీఖు ఈ రాత్రి 8 గంటలకి మన ఛానల్ అనేది కూడా వీడియో అనేది కూడా రాబోతుంది. ఖచ్చితంగా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట బిల్ల ఆన్ చేసి పక్కన పెట్టుకోండి.